హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి లో కాస్ట్లో 2 ఎకరాల్లో ఓపెన్ ప్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. అంటే విడివిడిగా కాదండి, మొత్తం 2 ఎకరాల్లో 26 ఫ్లాట్స్ అండి. అంటే సుమారుగా మనకి 9760 గజాల స్థలంలో 26 ఓపెన్ ప్లాట్స్ అండి. అంటే మనకి ఒక్కొక్క బిట్టు 300 గజాలు, 350 గజాలు, 400 గజాలు ఈ విధంగా ఉంటాయి. మొత్తం 26 ఫ్లాట్స్ అండి. ఇవన్నీ కూడా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో 40 ఫీట్ రోడ్ ఫేసింగ్లో ఉండే ఓపెన్ ఫ్లాట్స్ అనమాట. మొత్తం అన్నీ కూడా మొత్తం ఇవి 30 ఫ్లాట్స్ అండి. అంటే 30 స్థలాల బిట్లు అండి ఇవన్నీ కూడా. ఇందులో మనకి 26 స్థలాలు అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయి. ఈ స్థలాలన్నీ కూడా చుట్టూ కాంపౌండ్ వాలు, మనకి 40 ఫీట్ రోడ్స్, డ్రైనేజీ, సో ఈ విధంగా అన్ని రకాల సదుపాయాలు ఉన్న ఈ ల్యాండ్స్ మనకి 2 కోట్ల రూపాయలకి సేల్కి వచ్చాయండి. బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి గుంటూరు డిస్టిక్ తిమ్మాపురం ఎడ్లపాడు ఏరియాలో సేల్కి వచ్చిన ల్యాండ్స్ అండి. సో చుట్టూ ఉండే ఏరియాలు మనం చూసుకుంటే కనుక చిలకలూరిపేట ప్రైమ్ లొకేషన్ నుంచి కేవలం 8 కిలోమీటర్ల దూరంలో ఉండే తిమ్మాపురం ఎడ్లపాడు ఏరియా అనమాట. పక్కనే మనకి జగ్గాపురం నాదెండ్ల ఏరియా కూడా ఉంటుంది. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ ప్రైమ్ లొకేషన్లో ఈ ల్యాండ్స్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. మొత్తం మనకి 2 ఎకరాల్లో 26 ప్లాట్స్ అండి. ఏదైనా కూడా 2 ఎకరాల ల్యాండ్ మనకి సేల్కి వచ్చినట్టుగా అనుకోవాలి. 2 కోట్లకి సేల్కి వచ్చిందండి. ఫ్లెక్సిబుల్ ప్రైజు, రేట్ అనేది తగ్గే అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. ఇదే ఏరియా మనకి చిలకలూరిపేట పురుషోత్తపట్నంలో 49 సెంట్ల ల్యాండ్ కూడా సేల్కుందండి. అది 43 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇంకొకటి ఇక్కడే మనకి పురుషోత్తపట్నంలోనే 29 సెంట్ల ల్యాండ్ అండి. అది 36 లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీస్ కావాలన్నా కూడా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఆక్షన్ డేట్స్ అనేది టైం చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీస్ని విజిట్ చేసి తీసుకోవడానికి ట్రై చేయండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ని డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, లేదా మీకు ఏమన్నా bank loans, secured loans, unsecured loans, so ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, డైరెక్ట్ సేల్ ప్రాపర్టీస్ కూడా చేస్తాం. సో మీకు ఆ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా, అమరావతి సైడ్ ల్యాండ్స్ కావాలన్నా కూడా తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. ఓకే అండి, thank you.